పార్టీని చూసి ఎంతగా భయపడుతున్నారో ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి పరిణామాలు ఒక్కసారి పరిశీలిస్తే అర్థమవుతాయి సోషల్ మీడియా వర్కర్స్ అరెస్ట్ చేశారు నెలల తరబడి జైల్లో పెట్టే కార్యక్రమం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యుల్ని అరెస్ట్ చేసే కార్యక్రమాలు చేశారు కొంతమంది యాంటిస్పాటరీ బెయిల్స్ తెచ్చుకున్నారు ఇంకా కొంతమంది యాంటిసిపేటరీ బెయిల్స్ కోసం ట్రై చేస్తున్నటువంటి సందర్భం కొంతమందిని అయితే రోపల పెట్టి రెండు నెలలు మూడు నెలల తర్వాత న్యాయస్థానాలకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి మళ్ళీ లేటెస్ట్గా ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమానికి తెరలేపారు సరే రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కక్షలు వాటిని పక్కన పెడితే ఐపిఎస్ ఆఫీసర్స్ని ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్ సస్పెండ్ చేశారు ఒక ఐపిఎస్ ఆఫీసర్ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు నిన్న రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ధనుంజయ్ రెడ్డి గారు చాలా అరవై సంవత్సరాల దాకా అంటే సుమారుగా ముప్పై నలభై సంవత్సరాలు ఐఏఎస్గా పనిచేసి అనేక కీలకమైనటువంటి పోస్టుల్లో ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా అనేక కీలకమైన బాధ్యతలు పోషించినటువంటి ధనుంజయ రెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారు ఇద్దరు అధికారుల్ని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సీఎంఓలో పనిచేశారనేటువంటి ఉద్దేశంతో నిన్న వారిద్దరిని అరెస్ట్ చేశారు అంతకుముందు బాలాజీ గోవిందప్ప బికార్ట్ సిమెంట్ సంస్థకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ సెక్రటరీ చార్టర్డ్ అకౌంటెంట్ అతను అరెస్ట్ చేశారు ఈ సంవత్సర కాలం అంతా కూడా అరెస్టుల పర్వం అరెస్టులు చేయటం బెదిరించటం ఈ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన అబ్బాయి తోడై ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమం ఇదేం కొత్త కాదు చంద్రబాబు నాయుడు గారికి గతంలో కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నామ రూపాలు లేకుండా చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో వ్యూహాత్మకంగా ఆ రోజున కాంగ్రెస్ పార్టీతో కలిశాడు అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టించారు సిబిఐ ఎంక్వైరీ పేరుతో అనేక మంది జైలు పాలు చేశారు చివరికి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పదహారు మాసాలు జైల్లో నిర్బంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చూసాం మళ్ళా ఏం జరిగిందో తర్వాత మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని అణిచేయాలనుకున్న చంద్రబాబు నాయుడు లేదా కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అణచివేయబడలేదు సరికదా బ్రహ్మాండమైనటువంటి దేదీప్యమానంగా దిగులోకి వచ్చిన సందర్భాన్ని కూడా మనం చూసాం ఏ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ కలిసిందో చంద్రబాబు నాయుడుతో ఆ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయింది తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కించిత్ కూడా నష్టం జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం ఇవాళ కూడా వాళ్ళ రిపీట్ చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భయపెట్టాలనే ఉద్దేశంతో అధికారుల మీద కూడా ఇవాళ కేసులు పెట్టి అరెస్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు సరే వి విన్ ఫైట్ యూట్ లీగల్గా ఫైట్ చేస్తాం కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు కొంతమందికి రిలీఫ్ ఇచ్చింది భవిష్యత్తులో మళ్ళా ఈ లీగల్ ఫైట్ అనేది కంటిన్యూస్గా జరిగేటటువంటి విషయమేను ఈ ప్రజాస్వామ్య దేశంలో మేము దాన్ని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి కార్యక్రమం కూడా చేస్తామని మనం చేస్తున్నాం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బహుశా ఆయనకి ఏదో బాగా కోపం ఉన్నట్టుంది ఎందుకంటే ఆయన కూడా యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు కదా నేను యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాను నేను యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాను కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు అందరూ కూడా జైల్లో ఉండాలి అనేటువంటి ఒక దుర్దేశపూరితమైనటువంటి కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనని కొనసాగిస్తూ ఉన్నాడు స్కిల్ స్కామ్ ఆ కేసులో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళాడు రాజమండ్రిలో ఉన్నాడు మీ అందరికీ తెలుసు కదా ఎక్కడదా స్కిల్ స్కామ్ మేము పెట్టామా అది ఈడీ వేలుగులోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం వేలుగులోకి తీసుకొచ్చింది దాని ఫాలోఅప్లో ఆయన అనివార్యంగా రౌక వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది స్కాములు చేయడంలో చంద్రబాబుకు మించిన వాడు ఎవరు లేరు ఈ దేశంలోనే ఎవరు లేరు అంత దుర్మార్గమైన పరిపాలన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మా మీద కక్షతో లేని స్కామ్ లిక్కర్ స్కామ్ అంట నాకు అర్థం కదా లిక్కర్ స్కామ్ ఎక్కడ లేని విధంగా నేను మనవి చేస్తున్నా లిక్కర్ ఈ రాష్ట్రంలో నియంత్రించాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు టోటల్గా లిక్కర్ అంతా కూడా ప్రభుత్వమే అమ్మింది ప్రైవేటు వాళ్ళకి ఎవరు అమ్మలా ప్రైవేటు వారు ఎవరు దీనిలో జోక్యం చేసుకోవాలా ప్రభుత్వమే అమ్మినటువంటి సందర్భం టైం టు టైం అమ్మారు లిక్కర్ అమ్మకాలు తగ్గించేట కార్యక్రమం చేశారు పెంచే కార్యక్రమం చేయాల ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పిలిచి కార్యక్రమం చేస్తున్నాడు తొమ్మాయి దగ్గై వాళ్ళు వీళ్ళు ఆయన కావాల్సిన అందరూ ఈ స్కామ్లో దూరపడుతున్నారు బిల్డ్ షాపులు పెడుతున్నారు పర్మిట్ రూములు పెడుతున్నారు ఉన్న దాని మీద ఇంకొక పది రూపాయలు అదనంగా వేసి అమ్ముతున్నారు రాత్రులు అమ్ముతున్నారు దాన్ని దుంపద మన సిగ్గి అని ఉంటుంది కదా ఫుడ్ కావాల్సి వస్తే ఏదైనా ఇంట్లో ఆడవాళ్ళు వండుకోకపోతే ఇమీడియట్గా ఫోన్ చేస్తే సిగ్గి నుంచి ఫుడ్ వస్తుంది పలానా హోటల్ని ఇప్పుడు ఏ బ్రాండ్ కావాలంటే ఆ స్విగ్గీ లాగా ఇంటికి తీసుకొచ్చి పరిస్థితి తీసుకొస్తున్నారు అంటే బాగా తాగండి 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 అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు అప్పుడు స్కాములు జరుగుతాయా ఇప్పుడు స్కాములు జరుగుతాయి నేను అడుగుతా ఉన్నా నియంత్రణ చేసేటటువంటి కార్యక్రమం చేస్తే స్కాములు జరిగినాయి అంటున్నారు ఏమి లేవు స్కాములు లేవు ఏమి లేవు ఏదో గుడ్డగాల్చి ముఖాన వేసి జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసేసి జైల్లో పెట్టేస్తే గడగడగడలో ఆడిపోతారు అని భ్రమిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి పులి మీద స్వారీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి పులి స్వారీ ఆగిపోతున్నాను నేను ఎప్పుడోసారి టక్కన ఆ పులి మిమ్మల్ని దేటతో గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాను ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ రాష్ట్రంలో మీరు ప్రారంభించారు ఎక్కడ చూసినా పేపర్ చూసినా ఏముండాలంటే వాడరస్టు వీడరస్టు వాళ్ళకు బెయిల్ రాలేదు వీళ్ళకి బెయిల్ వచ్చింది అనేటువంటి కార్యక్రమాలే తప్ప ఈ స్కీమ్ అమలు కాలేదు ఆ స్కీమ్ అమలు కాలేదు అని రాయకూడదు ఇక దీనిలోనే బడి కొట్టుకోవాలి ప్రజలందరూ కూడా ధనుంజయ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు కాగానే గోవర్ధన్ రెడ్డి గారికి బెయిల్ రాలేదు వంశీ జైల్లో ఉన్నాడు ఐజీ అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు ఇంకా బెయిల్ రాలేదు ఈ కార్యక్రమాలు తప్ప ఈ అమ్మఒడి రాలేదు రైతు భరోసా రాలేదు ఇవి ఉండకూడదు ఈ ఉంటాయి ఆయన ఇబ్బంది అందువల్ల టర్న్ చేసి పారేస్తున్నాడు అన్ని ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలకు పాల్పడి అనేకమైనటువంటి కేసులు పెడతాయి ఇన్ని కేసులు నేను దుంపదగ్గ నాకు అర్థం కాల భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతమంది మీద బహుశా బ్రిటిష్ కూడా కేసు పెట్టి ఉన్నాడు మొన్న పరిపాలించినటువంటి బ్రిటిష్ ఎంపైర్లో ఉన్నవాళ్ళు కూడా ఇన్ని కేసులు పెట్టలా అన్ని కేసులు పెడుతున్నారు మాట్లాడితే కేసు ఈ కేసులో బెయిల్ వేస్తే ఇంకొక ఇంకొక కేసు పెడతారు ఎంబట బెయిల్ పూచి పూచి సమర్పించక ముందే మనం ఇంకో కేసు పెడతారు దానిలో వాళ్ళ పీటీ వారెంట్ పెట్టి రిమాండ్ పెట్టమంటారు మేనేజింగ్ ఆల్ దీస్ థింగ్స్ పోలీస్ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకొని ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ చేస్తున్నారు